సోదర మిత్ర బంధువుల అందరికీ డాక్టర్ Jayreddy ఎడ్యుకేషన్ ఛానల్కి స్వాగతము. మీ ప్రజెంటరు డాక్టర్ జొగ్గారి తిరుపతి రెడ్డి. మనము ఈ దినము part of sixty five Telugu సిరీస్లో ఏమి డిస్కషన్ చేస్తున్నాము అంటే, బ్రాడ్గా ఇది చెస్ బోర్డు ఉంది కదా, చెస్ బోర్డులో రైస్ గ్రెయిన్స్ పెట్టుకుంటూ పోతాము. సిక్స్టీ ఫోర్ స్క్వేర్స్ గల్లీలు ఉంటే ఈచ్ టైం డబులింగ్ చేసుకుంటూ పోతే వన్ టూ ఫోర్ ఎనిమిది పదహారు ముప్పై రెండు లాగా ఎండిపోయి గ్రెయిన్స్ పెడతాం కదా. Rice board, rice grains and chess board అంటే వీట్ గ్రెయిన్స్ కూడా అనుకోవచ్చు, దాదాపు సినానిమస్గా. దాని యొక్క ఎనిగ్మా ఏమిటి, సర్ చాలా సర్ప్రైజింగ్ ఈవెంట్స్ అక్కడ జరుగుతాయి. ఇది సామాన్యంగా మనకు అంత అర్థం కాదు. అది ఎలా అర్థం చేసుకోవాలి, అది అర్థం చేసుకొని కరెంట్ సోషియో పొలిటికల్ ఎకనామిక్ ఈవెంట్స్కి ఎలా ఆపాదించాలి, కొరిలేట్ చేసుకోవాలి అనేది బ్రాడర్ కాన్సెప్ట్ అన్నమాట. అంటే population growth, energy consumption, petroleum consumption, money creation, urbanization going on, building the houses, apartment, villas, వీటి కాన్సెప్ట్ అంతా దీనితో లింక్ అయి ఉంటుంది. కాబట్టి దాని గురించి చెప్తున్నాను. ఈ దినము టైటిల్ ఆఫ్ the topic ఏంటంటే సిక్స్టీ ఫైవ్లో ఇది ప్లానెట్ ఎర్త్ కదా, భూమాత భూదేవి కదా. సర్కంఫరెన్స్ ఎంత ఉంటుందంటే దాదాపు ఫార్టీ థౌజండ్ కిలోమీటర్స్ ఉంటుంది, నలభై వేల కిలోమీటర్స్ ఉంటుంది. రైస్ గ్రెయిన్స్ ఒకటి బై ఒకటి పెట్టుకుంటూ పోతే గ్యాప్ లేకుండా వారధి అనుకోవచ్చు, బ్రిడ్జ్ లాగా నిర్మించుకుంటూ పోతే భూమధ్య రేఖ వృత్తములో సర్కంఫరెన్స్ లో ఎన్ని రైస్ గింజలు, బియ్యం గింజలు అకామిడేట్ అవుతాయి, ఇమిడిపోతాయి పెట్టవచ్చు అనే concept. How many rice grains can fit in the earth's equatorial circle. మీరు ఇది గుర్తుపెట్టుకోండి, ఎన్ని గ్రెయిన్స్ పట్టచ్చు దాదాపు అప్రాక్సిమేట్ గా ఒక ఆన్సర్ లాగా పెట్టుకోండి. ఒక బోర్డు సరిపోతుందా, రెండు బోర్డులా, ఫైవ్ బోర్డులా, అలా గుర్తుపెట్టుకుంటే ఫైనల్ గా దాన్ని మనం ఎక్స్ప్లోర్ చేస్తాం అన్నమాట. ఇది మన తెలుగు సిరీస్ లో ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ సిక్స్టీ ఫైవ్ భూమధ్య రేఖ వృత్తంలో ఎన్ని బియ్యం గింజలు ఇముడుతవి, how many rice grains in the world series అన్ని మీరు ఇక్కడ చూడవచ్చు అన్నమాట. అక్కడ స్టాప్ చేసుకొని, సారీ, ఇవన్నీ నేను మీకోసం ఇక్కడ SOUTH ASIA maps Jayreddy అనే యూట్యూబ్ ఛానల్లో పొందుపరిచాను. తొమ్మిది వందల దాకా ఉన్నాయి, అక్కడ చూడొచ్చు. అది మన టాపిక్. దీని ముందర మీరు ఏం మీరు ఏం గుర్తుపెట్టుకోవాలంటే మనం ఎన్ని గింజలు పెట్టగలమని అంటున్నాం కాబట్టి ఇది రీసెర్చ్ చేస్తే రైస్ గ్రెయిన్ లెంగ్త్ ఎంత అంటే ఇక్కడ ఏం చూపిస్తున్నారంటే on average five point five millimeters లేకపోతే ఫైవ్ టు సిక్స్ సెవెన్ అని చెప్తున్నారు. ఎక్స్ట్రా లాంగ్ గ్రెయిన్ మనం ఐదు తీసుకున్నాను, ఎందుకంటే క్యాలిక్యులేషన్స్ మీకు ఈజీగా ఉంటుందని. ఒకసారి మీరు ఆరు మిల్లీమీటర్లు తీసుకున్నా సిమిలర్ కాన్సెప్ట్ మీరు ఈజీగా ఎక్స్ప్లోర్ చేయవచ్చు. మీ యొక్క అవగాహనను చాలా ఈజీ చేయాలని అది తీసుకున్నాను అనమాట. ఇక్కడ చాలా పెద్ద నంబర్స్ ఉంటాయి మనం డిస్కస్ చేసేటప్పుడు. దీనికి ఫార్టీ సిక్స్ సిరీస్లో చెప్పాను, mega, giga, tera, peta, exa concept ఏంటి, dictionary numbers, million, trillion, million, billion, trillion, quintillion, quadrillion quadrillion quintillion concept ఏమిటి. మరి మీకు రిపీట్ చేయను, బ్రీఫ్గా ఇక్కడ చెప్పడం ఏంటంటే మీరు మహాభారతం గుర్తుపెట్టుకుంటే ఎంబీటీ అవుతుంది కదా, మిలియన్, బిలియన్ అంటే గిగా అంటారు, ట్రిలియన్ అంటే tera, penta, peta and exa కదా. ఆరు సున్నాలు, తొమ్మిది సున్నాలు, పన్నెండు సున్నాలు, పద్దెనిమిది సున్నాలు గుర్తుపెట్టుకోండి. బిలియన్ అంటే నైన్ సున్నాలు, అంటే ఇప్పుడు ఎనిమిది బిలియన్ పాపులేషన్ ఉంది కదా, దాదాపు తొమ్మిది బిలియన్ అనుకోండి సరిపోతుంది బిలియన్. ట్రిలియన్ అంటే టీ కదా, ట్వెల్వ్ కదా, ట్వెల్వ్ సున్నాలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అది మరి మీకు రిపీట్ చేయకుండా ఇక్కడ బ్రీఫ్గా చెప్పాను అనమాట. ఇలా మనం రైస్ గ్రెయిన్స్ ఒకటి పెడతాము, రెండు పెడతాము, డబుల్ చేస్తే నాలుగు అవుతుంది, ఎనిమిది అవుతుంది, పదహారు. ఇక్కడ పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోతే ఇక్కడ ఇది కిలో గ్రెయిన్స్ అంటే మూడు సున్నాలు, ఆరు సున్నాలు, జి అంటే తొమ్మిది సున్నాలు ట్రిలియన్, తర్వాత sorry million, kilo, million, billion, తర్వాత ట్రిలియన్ అంటే టెరా, పెటా అంటే ఫిఫ్టీన్ ఉంటుంది, ఎగ్జా అంటే ఎయిటీన్ ఉంటుంది. ఇవన్నీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడికి ఫైనల్గా సిక్స్టీ ఫోర్త్ స్క్వేర్కి వస్తే ఎన్ని గ్రెయిన్స్ ఉంటాయంటే eighteen followed by eighteen zeros. Eighteen అంటే ఎక్స్ట్రా కదా, ఎక్స్ట్రా నెంబర్. అలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇంట్రడక్షన్ తర్వాత ఎంత సర్కంఫరెన్స్ ఉంది ప్లానెట్ ఎర్త్లో, ఏదో నంబర్ ఎక్కడి నుంచి రా ఎలా వచ్చిందంటే మీరు గూగుల్ చేస్తే వికీపీడియాలో ఇక్కడ చెబుతుంది ఎంత ఉంటుంది circumference, forty thousand seventy five kilometres something. So మనం ఈ సెవెంటీ ఫైవ్ని ఇగ్నోర్ చేస్తాం, ఫార్టీ థౌజండ్ తీసుకుంటాం. ఎందుకంటే అగైన్ మనం ఇక్కడ క్యాలిక్యులేషన్స్ మీకు ఈజీగా ఉండాలని చెప్తున్నా. ఇది గుర్తుంది కదా, ఫార్టీ థౌజండ్ సర్కంఫరెన్స్ కిలోమీటర్స్ కదా, గ్రెయిన్ విడ్త్ మిల్లీమీటర్స్. మనం మిల్లీమీటర్స్ నుంచి కిలోమీటర్స్, మిల్లీమీటర్స్ నుంచి మీటరు, మీటర్ నుంచి కిలోమీటర్, కిలోమీటర్ నుంచి అలా క్యాలిక్యులేట్ చేసుకుంటూ పోవడం, అంతకంటే ఏం లేదు. దాన్ని ఇక్కడ మీకు చూపించాను బిగ్ ఫాంట్లో చూడండి.
Average rice grain వరి గింజ లెంగ్త్ ఐదు మిల్లీమీటర్లు. ఆల్రెడీ మనం అక్కడ దాన్ని కన్ఫర్మ్ చేసుకున్నాం కదా, మిల్లీమీటర్స్ ఉన్నాయి కదా. భూమధ్య రేఖ అంటే circumference round the planet earth, చుట్టుకొలత, దాని రేడియస్ డయామీటర్ బట్టి వస్తుంది, దాన్ని ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. అది forty thousand seventy five kilometres అని వికీపీడియా చెప్పింది కదా, దాన్ని మనం రౌండ్ అప్ చేసామన్నమాట. ఫార్టీ థౌజండ్ మనకి ఈజీగా ఉంటుంది, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ చాలా ఈజీ, మనం ఒక కిలోమీటరు తీసుకుందాం. ఫస్ట్ ఒక కిలోమీటర్లో ఎన్ని రైస్ గింజలు వారధిగా పెట్టచ్చు, one by one. Excuse me, అది ఒక కిలోమీటర్లు అంటే ఏముంది, వెయ్యి మీటర్లు ఉన్నాయి కదా, కిలో అంటే వెయ్యి అన్నమాట, థౌజండ్ కిలో అంటే థౌజండ్, వెయ్యి మీటర్లు ఉన్నాయి కదా. ఒక్కొక్క మీటర్లు మీటర్లు మిల్లీ, మిల్లీ అంటే థౌజండ్ పార్ట్ అని అనమాట. థౌజండ్ మిల్లీమీటర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మూడు సున్నాలు ఉన్నాయి, ఇక్కడ మూడు సున్నాలు ఉన్నాయి, అంటే ఆరు సున్నాలు ఉన్నాయి. అంటే కిలోమీటర్ను మిల్లీమీటర్స్గా కన్వర్ట్ చేస్తే ఒకటి తర్వాత ఆరు సున్నాలు అంటే ఇది మిలియన్ అన్నమాట. సిక్స్ జీరోస్ అంటే మిలియన్ కదా, అంటే లక్ష కంటే నెక్స్ట్ స్టెప్ ఉంటుంది, కోటి కంటే కింద స్టెప్ ఉంటుంది. దాన్ని ఐదుతో డివైడ్ చేస్తే, విభాగం చేస్తే టూ ల్యాక్స్ వస్తుంది, అంతే, పాయింట్ టూ మిలియన్ అన్నమాట. అంటే ఒక కిలోమీటర్లో point twenty lakhs two lakhs grains అయినా పెట్టవచ్చు. ఇంకో విధంగా చెప్పాలంటే పాయింట్ టూ మిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు, అంతకంటే ఏమీ లేదు. Very easy. Two followed by five zeros కదా, ఒక కిలోమీటర్లో పెట్టాం మనం. ఇప్పుడు ఫార్టీ థౌజండ్ కిలోమీటర్లు Equator ను క్రాస్ చేయాలి కాబట్టి ఇక్కడ మల్టిప్లై చేసిన అంతే ఏం లేదు. ఫార్టీ థౌజండ్ ఇక్కడ మూడు సున్నాలు ఉన్నాయి, బ్లూజ్ చూపించాను, ఇక్కడ మూడు సున్నాలు ఉన్నాయి కదా, ఇక్కడ ఇంకొక సున్నా ఉందంటే ఆరు ఏడు అవుతుంది, ఇక్కడ ఎనిమిది తొమ్మిది, తొమ్మిది సున్నాలు ఉంటాయన్నమాట. రెండు నాలుగును ఎచ్చ వేస్తే మల్టిప్లై చేస్తే ఎనిమిది అవుతుంది. ఎనిమిది తర్వాత తొమ్మిది సున్నాలు పెట్టాము, అంతే ఏం లేదు అక్కడ. Very easy. Eight followed by nine zeros, nine zeros అంటే బిలియన్. ఇప్పుడు నైన్ బి అంటే స్మాల్ బిని తిరగదిప్పి రాస్తే ఆరు అయినా రాయొచ్చు, లేకపోతే తొమ్మిది అయినా రాయొచ్చు. మిలియన్ ఆల్రెడీ ఆరు అయిపోయింది కాబట్టి దీన్ని తొమ్మిది అని గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ. అంటే ఒక సర్కంఫరెన్స్ లో ఎయిట్ బిలియన్ రైస్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. అది చెస్ బోర్డులో థర్టీ ఫోర్త్ స్క్వేర్లో పెడతాం అన్నమాట. అంటే eight billion grains will cover excuse me one Equatorial circumference. అదే ఎయిట్ నుంచి ఎందుకు పెట్టానంటే దాని రీజన్ కూడా చెప్తాను. ఎయిటీన్ డివైడ్ చేయాలి కాబట్టి నైన్ అని రౌండ్ అప్ చేశాను. అంటే మీరు విడ్త్ కొంచెంగా తగ్గించుకోవచ్చు, అది పెద్ద ఇంపార్టెంట్ కాదు. ఇన్స్టెడ్ ఆఫ్ ఎయిట్ బిలియన్ ఇక్కడ నైన్ బిలియన్ అని కొంచెం మార్చాం, అంతకంటే ఏం లేదు. ఎందుకంటే మొత్తము చెస్ బోర్డులో ఫైనల్ స్టేజ్కి వెళ్ళే కొద్దీ బోర్డులో eighteen followed by eighteen zeros గింజలు పెట్టచ్చు. అంటే ఇక్కడ బిలియన్ అంటే తొమ్మిది, అగైన్ బిలియన్ అంటే తొమ్మిది, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది అవుతుంది కదా. అంటే చాలా ఈజీ. మొత్తం చెస్ బోర్డులో ఎన్ని వరి గింజలు వీట్ గ్రెయిన్స్ మనం పెట్టచ్చయ్యా అంటే పద్దెనిమిది గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిది ఫాలోడ్ బై పద్దెనిమిది సున్నా అంతే. అంటే దీన్ని పద్దెనిమిదిని ఏమంటారంటే క్వంటీలియన్ అంటారు, టీ అది. దాన్ని ఇంకొక విధంగా చెప్పాలంటే ఎగ్జా అంటారు అనమాట. ఎయిటీన్ ఎగ్జా గ్రెయిన్స్ పెట్టవచ్చు, ఎయిటీన్ క్వాంటి. ఈ నంబర్స్ అన్ని ఇక్కడ క్లారిటీ చాలా క్లియర్గా చెప్పాను ఓల్డ్ సిరీస్లో చూడండి. అందుకే ఎనిమిది బదులు తొమ్మిది పెట్టాను, అంతకంటే ఎయిటీన్ను ఈ నైన్తో డివైడ్ చేస్తే రెండు వస్తుంది కదా. ఇక్కడ ఆల్రెడీ బిలియను ప్లస్ బిలియను తొమ్మిది తొమ్మిది సున్నాలు ఉన్నాయి కదా, ఈ బిలియన్ ఈ బిలియన్ కొట్టేస్తే తొమ్మిది ఉంటాయి. అంటే టూ టూ బిలియన్ ట్రిప్స్ మనము దాని చుట్టూ తిరగవచ్చు అనే కాన్సెప్ట్ చెప్తున్నాను అంతే. ఇక్కడ థర్టీ ఫోర్త్ స్క్వేర్లో ఎయిట్ బిలియన్ గ్రెయిన్స్ పెడితే అంతవరకు బోర్డులో ఎన్ని గ్రెయిన్స్ ఉన్నాయంటే సెవెంటీన్ బిలియన్ గ్రెయిన్స్ డబుల్ అయ్యాయి కదా. అంటే ఇది చదరాలన్నమాట. Thirty four thirty five thirty six అట్లా తీసుకుంటే సిక్స్టీ ఫోర్ కదా, స్క్వేర్ అన్నమాట. అది స్క్వేర్స్ స్క్వేర్ ఆ స్క్వేర్లో ఎన్ని గింజలు పెట్టాము, రన్నింగ్ టోటల్ అంతవరకు బోర్డులో ఎన్ని ఉన్నాయనే కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్లు మీకు ఇక్కడ క్లియర్గా పొందుపరుస్తున్నాను చూడండి. దీన్ని స్టాప్ చేసి నంబర్స్ ఇక్కడ ఈ వెబ్సైట్లోకి వెళ్తే మీరు ఇది హార్ట్ ఆఫ్ the art ఏదో ఉంది, అక్కడికి వెళ్తే ఇప్పుడు అది ఒక గ్రెయిన్ పెట్టారు ఒకటే ఉంటుంది బోర్డులో, రెండో గ్రెయిన్ డబుల్ చేస్తే రెండు అవుతుంది, అంతవరకు మూడు అవుతుంది రన్నింగ్ టోటల్. నాలుగు పెట్టారు రన్నింగ్ టోటల్ సెవెన్ అట్లా అనమాట. మనం థర్టీ ఫోర్ ఆ ప్రాంతంలో అన్నాము కదా, తొమ్మిది సున్నాలు ఉండాలి కదా, అదే థర్టీ ఫోర్త్లో ఈ గ్రే ఈ బోర్డులో మనం దాదాపు ఎయిట్ ప్లస్ బిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. అంతవరకు ఆ బోర్డులో రన్నింగ్ టోటల్ దాదాపు డబుల్ అయి ఉంటుంది కాబట్టి ప్రీవియస్ గ్రెయిన్స్ అన్ని కలెక్ట్ చేసుకుంటే సెవెంటీన్ పెట్టాలని చూపిస్తున్నాను, అంతకంటే ఏం లేదు. ఈ నంబర్స్ ఎక్కడ వచ్చాయి అని మీకు క్లారిటీ ఉండాలి కదా. అంటే ఫైనల్ సిక్స్టీ ఫోర్త్ అది నైన్ ఉంది అక్కడ, అది కదా, అది నైన్ ఇంకో నైన్ ఎయిటీన్, అంటే nine followed by eighteen zeros grains పెడుతున్నాము. బోర్డులో మొత్తం అంతవరకు ఎయిటీన్ ఫాలోడ్ బై ఎయిటీన్ zeros grains ఉంటాయి. ఎయిటీన్ బిలియన్ బిలియన్ లాగా eighteen divided by two billion ఒక వారధి అనుకుంటే మనకు నైన్ అనుకుంటే నైన్ డివైడ్ చేస్తే టూ వస్తుంది. టూ బిలియన్ టైమ్స్ మనం ట్రిప్ వేయవచ్చు. ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు, దీని యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటంటే, ప్రొఫెసర్ బార్ట్లెట్లో అమెరికన్ ప్రొఫెసర్ ఆఫ్ ఫిజిక్స్, ఆయన యూనివర్సిటీ ఆఫ్ కొలరాడో డెన్వర్, అది గ్రేట్ ప్లేన్స్ పక్కనే ఉంటుంది, రాకీస్ పక్కన. దీన్ని చాలా పాపులరైజ్ చేశారనమాట. Exponential Grwoth అని కాన్సెప్ట్. Exponential Grwoth అంటే మ్యాథమెటికల్ వర్డ్, పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు. Compounding ఇంట్రెస్ట్ గుర్తుపెట్టుకుంటే చాలు, చక్రవడ్డీ బారువడ్డీ. సర్టెన్ అమౌంట్ను ఏ కాన్స్టెంట్ ఇంట్రెస్ట్ రేట్స్తో పెంచుకుంటూ పోతే వచ్చేదే ఇది ఎక్స్పోనెన్షియల్ కర్వ్, Exponential Grwoth అంటారు అనమాట. ఆయన స్టేట్మెంట్ ఏంటంటే, టేక్ థౌజండ్స్ ఆఫ్ లెక్చర్స్ ఇచ్చి ఈ కాన్సెప్ట్ను పాపులరైజ్ చేశారు Professor Allen Bartlett. The greatest shortcoming of mankind is the inability to understand the exponential growth. Professor Allen Bartlett. మానవ జాతి యొక్క పెద్ద డెఫిషియన్సీ ఏమిటి, లోపం ఏమిటి అంటే ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ను, Compounding కాన్సెప్ట్ను అర్థం చేసుకోలేకపోవడం, అంటే గణాంక వృత్తిని అర్థం చేసుకోలేకపోవడం అని ఆయన దాన్ని వివరించారు. మనము నైన్ బిలియన్ గ్రెయిన్స్ పెట్టాలి కదా ఒక ట్రిప్లో. ఇది నైన్ బిలియన్ గ్రెయిన్స్ అంటే ఇక్కడ అనమాట థర్టీ త్రీ స్క్వేర్ కదా, ఇది thirty three four thirty five ఈ ప్రాంతం. ఒకసారి నేను నైన్ అంటే ఇక్కడ, ఒకసారి నేను ఈ ఈ స్క్వేర్ చూపిస్తాను, ఈ స్క్వేర్ చూపిస్తాను, డిఫరెన్స్ ఉంది. ఈ స్క్వేర్లో eight point five nine grains పెట్టాము. అంతవరకు ఉండే గ్రెయిన్స్ దాదాపు డబుల్ అంటే సెవెంటీన్ పాయింట్ టూ. అలా two ways you can look at it. మనము ఈ దినము ఏమి మాట్లాడుకున్నామయ్యా అంటే, ఇది ప్లానెట్ ఎర్త్ ఉంది కదా, ఇక్కడ సింగపూర్ ఉంటుంది అన్నమాట. మలేషియా పెనిన్సులాకు సదరన్ పార్ట్లో జోహోర్ స్ట్రీట్కు సింగపూర్ దాదాపు Equator పైనే ఉంటుంది అనుకోవచ్చు అది. అలా సుమిత్ర అలా వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్, తర్వాత మనము నైరోబి ఆ ప్రాంతంలో ఈ రేఖ వెళ్తుంది ఈక్వటోరియల్, కెన్యాలో లేక్ విక్టోరియా ప్రాంతంలో కంపాలా ఎంటబే, అలా తర్వాత కాంగో డెమోక్రాటిక్ రిపబ్లిక్ గబోన్ వెళ్తే, మరి అట్లాంటిక్ సముద్రంలోకి వెళ్తే గినియాస్ సౌత్లో ఒక బేలేం టౌన్ ఉంటుంది, మెనోస్ అనే టౌన్ ఉంటుంది అమెజానియాలో, ఈక్వటోరియల్లో కీటో అనే టౌన్ క్యాపిటల్ ఉంటుంది. మరి పసిఫిక్ మహాసముద్రంలో వస్తే ఈవెన్చువల్గా నార్త్ ఆఫ్ పాపువా గినీలో మనము అది బోర్నియో ఐలాండ్ తర్వాత సింగపూర్ దగ్గరికి వస్తాం. అంటే మనము forty thousand kilometres round the earth ప్రయాణం చేసామన్నమాట. ఆ గ్రెయిన్స్ పెట్టాలంటే మనం పెట్టు బోర్డులో దాదాపు థర్టీ ఫోర్త్ స్క్వేర్లో పెట్టచ్చు. మొత్తం చెస్ బోర్డులో గ్రెయిన్లు ఉంటాయి కదా, eighteen followed by eighteen zeros, ఆ గ్రెయిన్స్ అన్ని మనం ఇట్లా పెట్టుకుంటూ పోతే టూ బిలియన్ ట్రిప్స్ వేయాల్సి ఉంటుంది. That is one of the shortcomings we cannot comprehend. Rice grains పెట్టుకోవడం అంటే అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే పాపులేషన్ స్లోగా ఇంక్రీజ్ అయినా, ఫాసిల్ ఫ్యూయల్ కన్జంప్షన్ ఇంక్రీజ్ అయిపోతున్నా, అర్బనైజేషన్ జరిగినా, మనీ క్రియేషన్ జరిగినా, గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ పెరుగుతున్నా, ఇవన్నీ exponential growth at certain stage చాలా కాంప్లెక్స్గా అనుకోని విధంగా అది మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అంటే ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, ఫార్టీ ల్యాక్స్ బారో చేసి మాస్టర్స్కి వెళ్తున్నారు యునైటెడ్, ఇవన్నీ all related to exponential growth అనే కాన్సెప్ట్లో మనము దీన్ని డిస్కస్ చేస్తున్నాము. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే సిక్స్టీ సిక్స్లో మనము same rice grains and chess board. Telangana అనేది one of the major grain rice grain producer in India, ఇండియాలో సెకండ్ అనమాట. యునైటెడ్ ప్రావిన్సెస్ ఉత్తరప్రదేశ్ ద్వారా ఇదే ఎక్కువ రైస్ ప్రొడ్యూస్ చేసి సెవెంటీన్ మిలియన్ యూనిట్స్. వరల్డ్ మొత్తం దాదాపు త్రీ ఫిఫ్టీ అనుకుంటా, అదే చూపిస్తాను, గుర్తులేదు. అంటే దాదాపు ఇండియా చైనా ఈక్వల్గా ప్రొడ్యూస్ చేస్తాయి, జస్ట్ లిటిల్ డిఫరెన్స్ ఫ్లక్చుయేట్ కావచ్చు. అందులో ఇప్పుడు చైనాలో ప్రావిన్సెస్ తీసుకొని ఇండియాలో ప్రావిన్సెస్ తీసుకుంటే ఇండియాలో ఆల్రెడీ సెకండ్ ప్లేస్ కాబట్టి చైనాలో ఎంత ఉందో అది గుర్తులేదు, అది రైస్లో ఎప్పుడైనా చెప్తాను. అంటే దాదాపు విత్ ఇన్ టాప్ ఫైవ్లోనే ఉంటుంది తెలంగాణ, ఫైవ్లో కానీ సిక్స్లో కానీ ఈవెన్ ఫోర్త్లో కానీ ఉండవచ్చు. అంత రైస్ గ్రెయిన్ ప్లానెట్ ఎర్త్లో ప్రొడ్యూస్ చేసే రాష్ట్రం మన తెలంగాణ. ఆ రైస్ గ్రెయిన్స్ అన్ని కలెక్ట్ చేసుకొని వన్ ఇయర్ హార్వెస్ట్ను చెస్ బోర్డులో పెట్టుకుంటూ పోతే ఎక్కడ స్టాప్ అవుతాడో అనే కాన్సెప్ట్ చెప్తాను. ఈ concept rice grain bridge round the equator మీకు ఇంట్రెస్ట్గా ఉందని, దానివల్ల మీరు Exponential Grwoth అర్థం చేసుకున్నారని ఆశిస్తూ ఈ యొక్క సి టాపిక్ని ఇప్పుడు విరమిస్తున్నాను. Doctor J Reddy education channel, Joggari Tirupati Reddy.